దైవ సన్నిధిలో కనిపెడితే, దైవ సన్నిధిలో కనిపెడితే ఇక్కడ దేవుడే దిగి వచ్చున్నారు. దైవ సన్నిధి, దైవ మహిమ ఇక్కడ ఉన్నారు, దేవుడు ఉన్నారు. ఎప్పుడో నేను చెప్తున్నాను, ఎప్పటి నుంచి చెప్తున్నాను, అన్నీ వదలండి. అవి ఏవి ఎంత బిజీ బాడీ అయినా నీది, నువ్వు ఇంకా నీకు ఓపిక లేకపోయినా రూపాయి కోసం ఇంకా పరిగెడతావు. ఆ సమయం ఏదో వచ్చి దైవ సన్నిధిలో కొంత సమయాన్ని గడిపితే నీకెంతో మేలు, హృదయానికి ఎంతో నెమ్మది, నీ బ్రతుకు దినములన్నీ నీకు కృప క్షేమం దొరుకుతాయి. ఇప్పుడు చూడండి, ఇక వరల్డ్లీ ప్లెజర్స్నే ఆశ్రయించిన సంఘాలు కూడా చాలా ఇప్పుడు లెగిసాయి, పుట్టగొడుగుల్లా లెగిసాయి. వాళ్ళ యాతనంతా ఒకటే, వాళ్ళ యావంతా ఒకటే. అది కాదు, ఇక్కడ నిత్యత్వాన్ని వెదకాలి, నిత్య రాజ్యాన్ని వెదకాలి, పరలోక.